హాయ్ హలో తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ నమస్తే. ఈరోజు అక్షర దర్బార్ దినపత్రికలోని మెయిన్ పేజ్ ఎడిషన్ వార్తా విశేషాలు ఎట్లా ఉన్నాయో చూద్దాం. ఇంటి స్థలాలు ఇప్పించండి, ఎమ్మెల్యే నాయని రాజేందర్ రెడ్డిని కోరిన ఏకశిల హౌసింగ్ కోఆపరేటివ్ సొసైటీ నిర్వాహకులు. సానుకూలంగా స్పందించిన ఎమ్మెల్యే 15 రోజుల్లో ప్రక్రియ పూర్తి చేస్తానని హామీ. సో ఇది ఎలక్షన్స్ టైంలోనే హామీ ఇచ్చినారు కాబట్టి ఎమ్మెల్యే గారు ఖచ్చితంగా మీరు ఇచ్చినటువంటి హామీలను నెరవేర్చుకోవాలి. ఏదైతే స్టేట్ గవర్నమెంట్ ఇచ్చిందో ఆ హామీలను కూడా స్టేట్ గవర్నమెంట్ నెరవేర్చాలి. సో మీరు ఈ హౌసింగ్ సొసైటీ వారికి ఇంటి స్థలాల గురించి కేటాయించడానికి కూడా మీరు హామీ ఇచ్చినారు కాబట్టి ఖచ్చితంగా నెరవేర్చాల్సింది. అది శరవేగంగా పూర్తి చేసి వారి యొక్క ఇంటి స్థలాలను వారికి అప్పచెప్పాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాము. మహదేవ్పూర్ పలిమేల మండలంలో యథేచ్ఛగా దందా, ప్రభుత్వ నిబంధనలకు పాత్ర. ఆ క్వారీలో ఎక్స్ట్రా బకెట్ పేరున రోజుకు లక్షల్లో అక్రమ వసూళ్లు, లోడింగ్ ఛార్జీల పేరుతో ఏకంగా ఒక్కో లారీకి 4000 చొప్పున దోపిడీ. ఆ పచ్చటి అడవుల్లో రెచ్చిపోతున్న ఇసుక మాఫియా, ఎవడ్రా ఆపేది? ఫోర్త్ పిల్లల్ హర్చర్. సో మనం ఒకసారి చూసుకోవచ్చు, ఓవర్లోడ్ నెంబర్ ప్లేట్లు లేని వాహనాలు షెరా మామూలే. చోద్యం చూస్తున్న టీజీఎండిసి రైట్ రైట్ అంటున్న సంబంధిత శాఖలు, అధికారులు మౌనం వెనుక ఆంతర్యం ఏమిటి? ఖచ్చితంగా ఈనాడు అధికారులు నాయకుల దగ్గరనే పనిచేస్తున్నట్టుగానే ఉంటుంది. ఎందుకంటే ఏమన్నా కానీ చుట్టుపక్కల ఏమైతున్నా సరే కానీ ఈనాడు మీడియా సంస్థలే పనిచేస్తుంటాయి. ఈనాడు మీడియా సంస్థలు పోయి చూపిస్తేనే వీడియో రూపకంగానో ఉన్నటువంటి ప్రింట్ మీడియా సోదరులు అయితేనేమి, ఎలక్ట్రానిక్ మీడియా సోదరులు అయితేనేమి, వారు చూస్తే కానీ మాకు అసలు తెలియదు అన్నట్టుగానే కొత్తగా ఆశ్చర్యపోయినట్టే యాక్టింగ్ చేస్తుంటారు. వాళ్ళకి వచ్చే మామూలు వస్తుంటాయి కానీ నా ఇంట్లోకి వెళ్ళిపోతుందా మట్టి, నా ఇంట్లోకి వెళ్ళిపోతుందా ఇసుక, ఏదో బయట నడుస్తుంది నాకేం సంబంధం అన్నట్టు జీతాలు తీసుకోనికి మాత్రమే అధికారులు పరిమితమవుతారు. దయచేసి ఉన్నటువంటి ఈ విధంగా ఇసుక మాఫియా చేయడంతో వనరులు అడుగంటు పోతాయి, ఉన్నటువంటి భూగర్భ జలాలకి ఇబ్బందికరంగా మారుతుంది. సో ఉన్నటువంటి నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ సంస్థ వారు ఏం చేస్తున్నారు ఒకసారి ఆలోచించుకోవాలి. ఉన్నటువంటి తెలంగాణ రాష్ట్రంలో ఎన్నో విధాలుగా సంపదని దోచుకుపోతున్నారు. సో ఇల్లీగల్ గా మైనింగ్ జరుగుతుంది. సో మైనింగ్ అధికారులు ఏం చేస్తున్నారు? సో స్టేట్ ఇన్ఛార్జీలు మైనింగ్ అధికారులు ఏం చేస్తున్నారు? సో ఖచ్చితంగా వీరిపైన యాక్షన్ తీసుకోవాలి. ఆ లారీలకు అసలు ట్రాన్స్పోర్ట్ చేసేటటువంటి వెహికల్స్కి నెంబర్ ప్లేట్లు ఉండవు, ఒక ఫిట్నెస్లు ఉండవు, లోడింగ్ కెపాసిటీ ఎంత ఉంది, దానిని ఏ విధంగా రూల్స్ ఫాలో కాకుండా ఇష్టం వచ్చినట్టుగా ఇసుక మాఫియా నడుస్తుంది. సో దయచేసి మేము కూడా దాని మీద స్పెషల్ ఎడిషన్ చేసే విధంగా ప్లాన్ చేస్తాం. నిజానికి చాలా ఘోరంగా ఉంది అక్కడ ఇసుక దందా. ఎవడ్రా ఆపేది అంటూ ఇసుక మాఫియా రెచ్చిపోతుంది. పచ్చని అడవుల్లో రాజ్యం ఏలుతోంది. మహదేవ్పూర్ పలివెల మండలాల్లో ఇసుక మూటలు అందుబాటులో ఉండడంతో రాష్ట్ర ప్రభుత్వం టెండర్లను ఆహ్వానించింది. గోల్మాలో లేక యాదృచ్ఛికమో తెలియదు కానీ ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాకు చెందిన ఓ ప్రముఖ వ్యక్తి ఈ రెండు మండలాల్లో క్వారీల టెండర్లను దక్కించుకున్నాడు. ఓ న్యూస్ ఛానల్లో విలేకరిగా చలమణి అవుతున్న ఆయన తన పలుకుబడి ఉపయోగించి ఇసుక వ్యాపారాన్ని 3 పువ్వులు 6 కాయలుగా దినదినాభివృద్ధి చేసుకుంటూ ముందుకు సాగుతున్నాడు. అనుమతులు పేర యథేచ్ఛగా అక్రమ దందాకు తెరలేపాడు. ప్రభుత్వ నిబంధనలు ఉల్లంఘించి అక్రమ ఇసుక తోడేస్తున్న ఎక్స్ట్రా బకెట్ పేరుతో ఒక్కో లారీకి 2000 దండుకున్న లోడింగ్ ఛార్జీలు రూపాయల లక్షల్లో వసూలు చేస్తున్న అధికారులు మాత్రం చూసి చూడనట్లు వదిలేస్తుండటం అనుమానాలకు తావి తీస్తుంది. అనుమానాలు ఏం లేవు. సో అక్కడ వచ్చి ఒకసారి అధికారులు వెయిట్ చేసి మీడియా సంస్థ ఛానల్ అందరూ అక్కడ ఫోకస్ చేస్తే అప్పుడు ఉన్నటువంటి నిజ నిర్ధారణ వస్తుంది, బట్టబయలవుతుంది.
సో ఏ విధంగా ఇసుక మాఫియా జరుగుతుంది, ఎంతకి తను తీసుకోవడం జరిగింది, సో ఎంత లోడింగ్ చేస్తున్నారు, ఆ లోడింగ్ కెపాసిటీ ఏంది, ఆ వెహికల్స్ ఏ విధంగా ఉన్నాయి, సో ఇదంతా ఒకసారి స్పెషల్ ఎడిషన్ చేస్తే బాగుంటుంది. అధికారులు ఈనాడు ఆడికి పోరు, వాళ్ళ దగ్గరికి అన్ని మూటలు వచ్చి పడతాయి కాబట్టి ఈనాడు యథేచ్ఛగా జరిగిపోతూనే ఉంటుంది. ఎక్స్ట్రా బకెట్ పేరుతో ఒక్కో లారీకి 2000 దండుకుంటున్నారు. లోడింగ్ ఛార్జు లక్షల్లో వసూలు చేస్తున్న అధికారులు మాత్రం చూసి చూడనట్లు వదిలేస్తుండటం అనుమానాలకు తావి తీస్తోంది. అనుమతుల పేరిట ఇసుక దోపిడీ కొనసాగుతుండడం, అధికారులు మౌనం దాల్చడం వెనుక ఆంతర్యం ఏమిటో బోధపడటం లేదు. ఫలితం ప్రభుత్వం ఖజానాకు భారీగా గండి పడుతుంది. ఇప్పటికైనా ఉన్నతాధికారులు స్పందించి మహాదేవ్పూర్, పలిమెల మండలాల్లో ఇసుక తవ్వకాలు రవాణాపై దృష్టి సారించాలని ప్రజలు కోరుతున్నారు. ప్రజలు కోరే వరకు అధికారులకు సోయి రాదన్నమాట. ఈనాడు ప్రజలే ముందుండాలి, అధికారులు కాదు. ప్రజలంతా చూసి ఏమైతుందని చెప్పే వరకు అధికారులకు సోయి ఉండదు. సో దానిపైన ఖచ్చితంగా యాక్షన్ తీసుకోవాలని చెప్పేసి కోరుతున్నాం. ఇద్దరు నేతల మధ్య అగాధం పెంచుతున్న వరుస ఘటనలు, అధికారిక పార్టీ కార్యక్రమాల్లోనూ ఎవరికి వారే. కాంగ్రెస్ శ్రేణుల్లో గందరగోళం. ఉమ్మడి వరంగల్ జిల్లా పార్టీలో hot topic. Konda Murali versus Baswaraju Saraiah. తూర్పున అగ్గి, వరంగల్ తూర్పు నియోజకవర్గంలో ఆధిపత్య పోరు. సో వాస్తవానికి వీళ్ళిద్దరి మధ్య పార్టీలో కలకలం రేపుతా ఉంది. అయితే ఇద్దరు సామరస్యంగా కాకుండా ఎవరి వర్షన్ వాళ్ళదే ఉంటుంది, ఉన్నటువంటి నీవా నేనా అనే విధంగా కొనసాగుతుంది. ఈనాడు రాజకీయ పరిణామాలు ఆ విధంగా చోటు చేసుకుంటున్నాయి. సో ఉన్నటువంటి రేవంత్ రెడ్డి గారు దృష్టి సారించి ఇద్దరి మధ్య తగాదం లేకుండా పార్టీలో కూడా కొన్ని విభేదాలు కూడా వచ్చేటటువంటి అవకాశాలు ఉన్నాయి కాబట్టి అక్కడ ఖచ్చితంగా రేవంత్ రెడ్డి గారు దృష్టి సారించి దాన్ని సాల్వ్ చేయాలని చెప్పేసి కోరుతున్నాము. వరంగల్ తూర్పు కాంగ్రెస్ లో వర్గపోరు మరోమారు బట్టబయలైంది. కొంతకాలంగా మంత్రి కొండా సురేఖ భర్త మాజీ ఎమ్మెల్సీ కొండా మురళి వర్సెస్ ఎమ్మెల్సీ బసవరాజు సారయ్య అన్నట్లుగా రాజకీయం సాగుతోంది. సారయ్య హస్తం గూటికి చేరినప్పటి నుంచే విభేదాలు మొదలవగా ఆ తర్వాత చోటు చేసుకున్న పరిణామాలు ఈ ఇద్దరు నేతల మధ్య అగాధాన్ని మరింత పెంచాయి. అధికారిక పార్టీ కార్యక్రమాల్లోనూ ఎవరికి వారే అన్న తీరున వ్యవహరిస్తుండటంతో క్యాడర్లోనూ గందరగోళం నెలకొంటుంది. మొత్తంగా వరంగల్ తూర్పులో వరుసగా చోటు చేసుకుంటున్న పరిణామాలు నియోజకవర్గంలోనే గాక ఉమ్మడి వరంగల్ జిల్లాలో కాంగ్రెస్ లోనూ హాట్ టాపిక్ గా అవుతుంది. ఖచ్చితంగా ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీకి ఒక నాయకత్వం వహించేటటువంటి లీడర్లే తగాదాలు పడుతుంటే ఈనాడు పట్టుతో కోల్పోతుంటుంది, కార్యకర్తలు కూడా ఆగమాగం అవుతుంటారు. సో ఖచ్చితంగా ఉన్నటువంటి విభేదాలు లేకుండా మంచి రాజకీయంలో కొనసాగాలి, మంచి రాజకీయ విషయాలపైన యువతకు మోటివేట్ చేసే విధంగా ఉండాలి. ఆ యువత ఈనాడు రాజకీయాల పరిణామాలు చూసి, రాజకీయాల్లో గందరగోళాలు, తగాదాలు చూసి యువత కూడా పరిశాన్ పరిశాన్ అవుతుంటారు. దయచేసి మరి కొండ మురళి గారు, బసవ సారయ్య గారు మీరు కొంచెం కాంప్రమైజ్ అయ్యి ఆ తెలంగాణ రాష్ట్ర అభివృద్ధి దిశగా కృషి చేయాలి, పార్టీ పటిష్టానికి కృషి చేయాలని చెప్పేసి కోరుతా ఉన్నాను. నిబంధనలు బేఖతార్. షాపింగ్ మాల్స్ లో కార్మికుల శ్రమ దోపిడీ, 12 గంటలు వేతనం, 12 గంటలకు వేతనం 7,000 పట్టించుకొని లేబర్ ఆఫీస్, కార్మిక సంఘాల నిరసన. ఖచ్చితంగా ఈనాడు మనం చూస్తున్నాం, ఈనాడు కొన్ని కంపెనీలో అయితేనేమి, కొన్ని ఇండస్ట్రీస్లో, కొన్ని వర్కింగ్ ప్లేసెస్లో శ్రమ దోపిడీ ఖచ్చితంగా జరుగుతుంది. ఈనాడు లేబర్ లైసెన్స్ లేని ఇండస్ట్రీలు ఎన్నో ఉన్నాయి, వారి కనీస వేతనం కూడా ఇయ్యనటువంటి పరిస్థితి మనం చూడొచ్చు.
ఈనాడు బీహారీ వాళ్ళు, మహారాష్ట్ర వాళ్ళు, రాజస్థాన్ వాళ్ళు వస్తారు. వాళ్ళు కూడా అడిగేటటువంటి అంత అభిప్రాయాలు వాళ్ళకు ఉండయి. ఎందుకంటే అన్ఎడ్యుకేటెడ్ పర్సన్స్ ఉంటారు. సో కనీస వేతనం ఇవ్వండి వాళ్ళకి. అక్కడ స్టేట్లలో ఉద్యోగాలు దొరక్క ఇక్కడికి వచ్చేసి హైదరాబాద్కి, తెలంగాణకు వచ్చేసి వరకు చాలా కష్టం చేస్తుంటారు. అందుకే మనోళ్ళని పెట్టుకోకుండా అక్కడ వేరే స్టేట్ వాళ్ళని ఇక్కడ పెట్టుకుంటారు. మెయిన్ రీజన్ అది. సో వాళ్ళకి 7,000, 8,000, 10,000 ఇస్తే వాళ్ళు ఆడికే సంతోషపడుతుంటారు. కానీ కనీస వేతనం ఇయ్యలేనటువంటి శ్రమ దోపిడీ చేస్తున్నారు. సో ఖచ్చితంగా దాని మీద ఇక్కడ వార్త రావడం జరిగింది. పరకాల పట్టణంలో మాల్స్ల యజమానులు కొందరు ప్రభుత్వ నిబంధనలు పాటించడం లేదు. మాల్స్ లో కార్మికులకు తక్కువ వేతనం ఇస్తూ ఎక్కువ గంటలు పనిచేస్తూ, రైట్, ఇది బట్టల షాప్లో మాల్స్, షాపింగ్ మాల్స్ ఉన్నా కానీ దాంట్లో కూడా సేమ్ ఇదే నడుస్తుంటది శ్రమ దోపిడీ. ఆరోపణలు వినపడుతున్నాయి. ఆరోపణలు కదా, అది నిజమే. ఇక్కడ పూర్తిగా అనుమతులు లేకుండా షాపింగ్ మాల్స్ ఏర్పాటు చేసిన యజమానులు కొందరు ఎక్కువగా మహిళలను ఆ పనుల్లోకి తీసుకొని 8 గంటలకు బదులు వారితో 12 గంటల పాటు పని చేసుకుంటున్నారనే ఫిర్యాదులు వస్తున్నాయి. కనీసం కూర్చునేందుకు కూడా సమయం ఇవ్వకుండా వారితో వెట్టి చాకరీ చేస్తున్నారని పలువురు విమర్శిస్తున్నారు. కుటుంబ పోషణ కోసం మహిళలు, పురుషులు చాలి చాలని వేతనాలతో మాల్స్ కొన్ని వర్తక వ్యాపార సంస్థలలో పనిచేస్తూ ఉండగా వారికి 7,000 నుండి 10,000 లోపు జీతాలు మాత్రమే ఇస్తూ 12 గంటలు పని చేసుకుంటున్నట్లు కార్మిక సంఘాల నేతలు పేర్కొంటున్నారు. ఖచ్చితంగా దీనికి ఈ ప్రాబ్లం కి సొల్యూషన్ అనేది ఫుల్ స్టాప్ పెట్టాలి. ఈనాడు కార్మిక సంఘాలు పట్టించుకోవాలి, ఉన్నటువంటి ఉద్యోగస్తుల గురించి ఆ కార్మిక సంఘాలు పట్టించుకోవాలి, లేబర్ డిపార్ట్మెంట్ కూడా పట్టించుకోవాలని చెప్పేసి కోరుతున్నాము. సో మహిళలు ఏదో ఇల్లు పిల్లలకి విద్యను అందించడానికి వాళ్ళు కష్టపడుతూ, అటు భర్త కష్టపడుతూ పిల్లలని మంచి ట్రాక్ లో నడిపించాలని చెప్పేసి కష్టపడితే వీళ్ళ కష్టానికి ఫలితం ఇవ్వకుండా 12 గంటలు వెట్టి చాకరీ చేయించుకుంటూ ఉన్నటువంటి షాపింగ్ మాల్స్ ఉన్నటువంటి కంపెనీస్లలో ఈ విధమైనటువంటి తప్పులు చేస్తూ ఉన్నారు. సో ఖచ్చితంగా దాన్ని సరిదిద్దాలి, వాళ్ళు పడ్డంటి కష్టానికి తగ్గ ప్రతిఫలం ఇవ్వాలి, జీతభత్యాలు ఇవ్వాలని చెప్పేసి కోరుతాము. సో ప్రజలారా, ఇది మనం చూస్తున్నాం ఈరోజు అక్షర దర్బార్ దినపత్రికలోని మెయిన్ పేజ్ ఎడిషన్ వార్తా విశేషాలు. నమస్తే.